విద్యుత్ తయారీ బస్సులు, ట్రక్కులకు సంబంధించినటువంటి ఇండస్ట్రీ, జర్మన్ కంట్రీకి సంబంధించినటువంటి ఇండస్ట్రీ వస్తుందని దాదాపు 800 ఎకరాలు అటు మేలుందొడ్డి పంచాయతీ, ఆరేడుగుంట పంచాయతీ, వనమలదిన్నె పంచాయతీ, గోపిశెట్టిపల్లి గ్రామం చుట్టుపక్కల వీటన్నిటిలో కూడా ల్యాండ్ అక్విజిషన్ కోసం పెట్టడం జరిగిందని తెలిసింది. దీనికి సంబంధించి రైతులు 2-3 రోజుల నుంచి కూడా పలమనేరులో ఆర్డీఓ ఆఫీసు ముందర ధర్నా కూడా చేసినటువంటి సంగతి అందరికీ కూడా తెలుసు. మరి ఇండస్ట్రీస్కి సంబంధించి ఆ నియోజకవర్గంలో మరి ఇదివరకే సుగాలమిట్ట దగ్గర ఒక సిలిండర్లు తయారు చేసేటువంటి సంస్థ జిక్సన్కి సంబంధించి దాదాపు 27 ఎకరాలు ఇచ్చినారు. అదేవిధంగా 57 కోట్ల పెట్టుబడితో ఒక 900 ఉద్యోగాలు వస్తాయని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఆరేడుగుంట ఇప్పుడు ఎక్కడైతే మళ్ళా ల్యాండ్ అక్విజిషన్ చేయాలనుకుంటున్నారో ఇదే ఆరేడుగుంట పంచాయతీలో ఫెర్రో అలాయ్స్కి సంబంధించినటువంటి సంస్థకు ల్యాండ్ అలాట్ చేశారు. అమ్మిగానిపల్లిలో కూడా గాయత్రి సిలిండర్స్కి సంబంధించినటువంటి సంస్థకు ల్యాండ్ అలాట్మెంట్ చేశారు. ఈ ఇండస్ట్రీస్ ఏవి కూడా ఇప్పటిదాకా మొదలు కూడా కాలేదు. అదే కాకుండా ఈరోజు నేతిగుట్లపల్లి డ్యామ్ కావచ్చు, అదేవిధంగా ఆవులపల్లికి సంబంధించినటువంటి డ్యామ్ కావచ్చు, ఆ రెండు డ్యాముల కింద ఎవరైతే రైతుల భూములు పోయినాయో ఆ రైతుల భూములకు పోయినటువంటి రైతాంగానికి ఈ రోజుకి కూడా నష్టపరిహారం కట్టలే. అంటే డ్యాము పనులు కూడా దాదాపు పూర్తయిపోయినా ఈ రోజు దాకా అక్కడ ముంపు గ్రామాల ముంపుకు సంబంధించినటువంటి రైతుల భూములు ఏవైతే ఉన్నాయో వాటికి ఒక్క రూపాయి కూడా కాంపెన్సేషన్ ఇవ్వకుండా పనులు మొదలుపెట్టి పనులు కంప్లీట్ చేశారు. అంటే ఇదివరకు ఇవ్వాల్సినటువంటి డబ్బులే ఇవ్వకుండా ఈరోజు వందల ఎకరాలు, వేల ఎకరాలు అక్కడ ఇండస్ట్రీస్ వస్తాయి, పెట్టుబడులు వస్తాయని చెప్తూ మరి ప్రజల దగ్గర, రైతుల దగ్గర భూములు లాక్కోవడం కరెక్ట్ కాదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. వచ్చేది ఏమైనా ఉంటే గతంలో ఏవైతే భూములు అలాట్ చేశారో, ఏ ఇండస్ట్రీస్కి అయితే అలాట్ చేశారో ఆ ఇండస్ట్రీస్ ఈ రోజు దాకా కూడా కనీసం పనులు ఏమాత్రం మొదలు పెట్టకుండా ఉంటే ఆ ఇండస్ట్రీస్ పరిస్థితి ఏముందో, ఆ పెట్టుబడులు ఏమైనాయో సమాధానం చెప్పాల్సినటువంటి పరిస్థితి ఈ ప్రభుత్వానికి ఉంది. అదేవిధంగా ఈరోజు ఆరేడుగుంట కావచ్చు, మరి అదేవిధంగా వనమలదిన్నె కావచ్చు, అదేవిధంగా మేలుందొడ్డి కావచ్చు, గోపిశెట్టిపల్లి కావచ్చు, ఇవన్నీ కూడా కర్ణాటక బార్డర్లో ఒక ఎడ్జ్లో ఉండేటువంటి ప్రాంతాలు. అక్కడ ఇండస్ట్రీస్ తీసుకురావాలంటే దానికి రోడ్ కనెక్టివిటీ ఖచ్చితంగా కూడా మంచి రోడ్ కనెక్టివిటీ కావాలి. నేషనల్ హైవే కానీ రోడ్ కనెక్టివిటీ కావాలి. అది ఒక మారుమూల ఉండేటువంటి ప్రాంతం. అక్కడికి తీసుకురావాలంటే ఏదైనా పెద్ద ఇండస్ట్రీ తీసుకొచ్చి దాని కనెక్టివిటీస్ కూడా కంప్లీట్ చేసి ఇస్తే అది ప్రాజెక్ట్ అక్కడ చేయడానికి పెట్టుబడులు రావడానికి అవకాశం ఉంటుంది. కానీ ఇది ఎన్నికలకు మునుపు ఈ రకమైనటువంటి పరిస్థితుల్లో అక్కడ రైతాంగం దగ్గర వాళ్ళకి ఏమాత్రం ఎంత డబ్బు ఇస్తున్నాం, ఏమి ఇస్తున్నామని ఏమీ చెప్పకుండా ల్యాండ్ పూలింగ్ చేయడానికి, ల్యాండ్ తీసుకోవడానికి ప్రభుత్వానికి ఏమాత్రం హక్కు లేదు. అది కరెక్టు కాదు. ఇది పూర్తిగా కూడా రైతాంగానికి వ్యతిరేకంగా ఈ కార్యక్రమాన్ని చేస్తున్నారని చెప్పి తెలియజేసుకుంటున్నా. ఖచ్చితంగా మీరు ఇమీడియట్గా మీకు చిత్తశుద్ధి ఉంటే ఈరోజు నేతిగుట్లపల్లికి సంబంధించినటువంటి డ్యామ్ కావచ్చు, ఆవులపల్లికి సంబంధించినటువంటి డ్యామ్ కావచ్చు, దాని కింద రైతులు పోగొట్టుకున్నటువంటి భూములకు ఇమ్మీడియట్గా నష్టపరిహారం చెల్లించే పని మొట్టమొదటగా మొదలుపెట్టి ఆ తర్వాత ఈ ఇండస్ట్రీస్కి సంబంధించినటువంటి భూములపైన మాట్లాడితే బాగుంటుంది. కానీ దానికి మునిపే ఇది చేయడం కరెక్ట్ కాదు. దీన్ని పూర్తిగా కూడా ఖండిస్తున్నాం రైతుల తరఫున. ఖచ్చితంగా కూడా రైతాంగం తరఫున తెలుగుదేశం పార్టీ పోరాటం చేస్తుందని తెలియజేసుకుంటున్నాం.